జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణం సత్యవతి నగర్లో ఉన్న అల్లూరి వెంకటేశ్వరరావు ఇండోర్ స్టేడియం వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు ఎంతో మంది విరాళాలను అందించారని అన్నారు. ఈ సందర్భంగా కొవ్వూరు బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు పొట్రు మురళి లక్ష రూపాయల చెక్కును శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావుగా అందజేశారు. వరద బాధితులను ఆదుకోవడానికి లక్ష రూపాయల చెక్కును అందజేసిన అసోసియేషన్ సభ్యులను శాసనసభ్యులు అభినందించారు. కార్యక్రమంలో నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంటమని రామకృష్ణ, సూరపనేని చిన్ని, దాయని సత్యనారాయణ, అలాగే కంటమని కిషోర్, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గత కొద్ది రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలతోటి ఒక విపత్తు వచ్చి విజయవాడ కానీ పరిసర ప్రాంతాలు కానీ రాష్ట్రంలో మరికొన్ని చోట్ల కానీ పంటలు కానీ ఇళ్ళు కానీ కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కానీ కొంతమంది ఇళ్లలో ఉన్నటువంటి అన్ని రకాల వస్తువులు, కార్లు కానీ దగ్గర నుంచి మోటార్ సైకిల్ దగ్గర నుంచి ఫ్రిడ్జ్లు కానీ టీవీలు కానీ ప్రతి వస్తువు కూడా ఈ అకాల వర్షంతో ఇళ్లలోకి వాటర్ వచ్చేసి చాలా మంది ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి మనం చూసాం. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ పట్టణంలో కలెక్టరేట్లో నుండి బస్సులో నుండి పది రోజుల పాటు నిరంతరం ఇటు అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి కలిసి ఆయన కూడా స్వయంగా వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎక్కడే అవసరాలు ఉన్నాయి, ఎక్కడే పరిస్థితులు ఏం చెప్పని చేసుకుంటూ చేసిన పరిస్థితి ఉంది. ఒక పక్కనే గత ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు, ఎందుకు చేతంటే రాష్ట్రానికి మించిన అప్పులు దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏది చేయాలన్నా కూడా ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నాయి, మీ వంతు సహకారం నాకు కావాలని చెప్పిన ఒక పిలుపునిస్తే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి అనేక పారిశ్రామికవేత్తలు కానీ చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ లేకపోతే చిన్న చిన్నగా పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మా వంతు సహకారంగా ఎవరికాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సహకారం వరద బాధితుల నుంచి ఆదుకునే దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. అందులో భాగంగానే మన కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా మంది సహకరించి ముందుకు వచ్చిన వారందరికీ అభినందనలు. అదేవిధంగా ఈ రోజు మళ్ళీ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లక్ష రూపాయలు వీళ్ళంతా కూడా డొనేట్ చేసి అందరూ కూడా ఈ రోజు ఇచ్చారు.
ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి అందజేయాలని చెప్పని ఇచ్చారు. ఇందులో ఉన్నటువంటి సభ్యులందరికీ, కమిటీకి కానీ, సభ్యులకు కానీ, ఈ లక్ష రూపాయలు సేకరించిన వాళ్ళకి కానీ, ఇచ్చిన దాతలకు కానీ, అందరికి కూడా కొవ్వూరు తెలుగుదేశం పార్టీ తరపుని ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు అందరి తరపున కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా. రాబోయేటువంటి రోజుల్లో మా వంతుగా కూడా మీకే సహకారం కావాలన్నా ఈ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి ప్రభుత్వం తరపున కానీ, మా తరపున కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మిమ్మల్ని ఖచ్చితంగా ప్రోత్సహించి ముందు తీసుకెళ్ళడంలో మా వంతు సహకారం కూడా మీకు అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, దీనికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు, బ్యాడ్మింటన్ సభ్యులకు ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి నా యొక్క ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.